అందరికీ నమస్కారం. వేమారు నీ కథల్ వినుచునుండెడివాడు పరుల ముచ్చట మీద భ్రాంతి పడడు. అగణితంబుగ నిన్ను బొగడ నేర్చినవాడు చెడ్డ మాటను నోట జెప్పబోడు. ఆసక్తి చేత నిన్ననుసరించెడివాడు ధనమాంధుల వెంట దగులబోడు. సంతసంబున నిన్ను స్మరణ చేసెడివాడు చలగి నీచుల పేరు దలచబోడు. తేటగీతి. నిన్ను నమ్మిన భక్తుండు నిశ్చయముగా గోరి చిల్లర దైవముల్ గొల్వబోడు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, నిత్యం నీ కథలే వినేవాడు ఇతర విషయాలు ఏవీ కూడా వినడానికి ఇష్టపడ్డు. అలాగే అనేకసార్లు నిన్నే కొనియాడేవాడు చెడ్డ మాటలు కనీసం మాట్లాడు. కోరికతో నీ వెంట తిరిగేవాడు ధనమదాంధుల వెంట వెళ్ళడు. నిన్ను ఎల్లప్పుడూ నిన్నే స్మరించేవాడు చెడ్డవాళ్లను ఇంకా నీచులను కనీసం తలుచుకోడు. నిజంగా నిన్నే నమ్మిన భక్తుడు కనీసం ఇంకో దేవుణ్ణి కూడా సేవింపడు. ఇదే ఈ పద్యం యొక్క భావం.